Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజున అంటే మనం జాయిన్ అయ్యి కీబోలో వన్ మంత్ అవుతుంది. మనకి ఇక్కడ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కును మరి సబ్స్క్రైబర్ కాకుండా KIBHO ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలుపుకుంటున్నాము. అంటే ఇక్కడ మనము ఒక్కరం చేయలేనిది టీం ద్వారా అయితే కనుక వర్క్ అవుతుంది. నేను చేయగల నేను చేయగలిగినది అయితే కనుక మొబైల్ ఖర్చు అవుతుంది. అంటే ఇక్కడ మొబైల్ రాలేదు నాకు ఫస్ట్. ఇక్కడ ఏం జరుగుతుంది, బైక్ వచ్చింది. బైక్ అంటే ఏంది, మీరు వర్క్ చేయడం వల్ల, అంటే మీరు మాకు నాకు సపోర్ట్ చేయడం వల్ల అయితే కనుక నేను గెయిన్ కావడం జరిగింది. ఈ రోజున నేను గెలవడం అయితే జరిగింది. కాబట్టి మీకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు అయితే తెలుపుకుంటున్నాను. Thank you friends, thank you. ఇప్పుడు మనం ఐడిని ఓపెన్ చేద్దాము. నా ఐడిని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు నాన్ స్టేకబుల్ కాయిన్స్ వచ్చి రెండు వేల రెండు రెండు వందల ఇరవై ఐదు కాయిన్స్ వచ్చాయి. అంటే ఇక్కడ మనం చూద్దాము, ఎంపీపీ లెవెల్ అడ్జస్ట్ స్టేటస్లో చూసినామంటే నూట ముప్పై రెండు అయినా అంటే బైక్ విన్నింగ్ అయినాము. ఇక్కడ ఎన్ని ఇచ్చారు మనకు బైక్కు సంబంధించి ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ నూట ఎనభై మూడు కాయిన్స్ ఇచ్చారు. అంటే ఎనభై ఒక్క రూపాయలు లెక్క. మనకు అమౌంట్ ఎంత వస్తుంది అంటే పదహైదు వేలు మనకు డిపాజిట్ వస్తుంది. మిగిలిన నెల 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 మనకి ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు నేను స్క్రీన్ షాట్ పెట్టాను అది వీడియో చేయడానికి అనేసి. వన్ మినిట్, స్లో ప్రాసెస్ మనది, సెల్ చాలా ఎక్కువ బడ్డన్ ఉంటుంది కాబట్టి స్లోగా ఉంటుంది. వన్ మినిట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మనము డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ మీద క్లిక్ చేసామంటే ఎంత స్లోగా ఉంది, చాలా స్లో అయిపోయింది నా సెల్ ప్రాబ్లము. కానీ దీన్ని లాక్కుంటూ వస్తున్నాం. ఇక్కడ చూడండి, నూట ముప్పై రెండు వచ్చి విన్ వచ్చాము. ఇక్కడ మనకు ఇక్కడ బైక్ కావాలా కాయిన్స్ కావాలని అడుగుతారు. అంటే మనకు అమౌంట్ కావాలి కాబట్టి బైక్కు సంబంధించి అమౌంట్ పదహైదు వేల అమౌంట్, దానికి స్టేక్ నాన్ స్టేకబుల్ కాయిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు ముప్పై నాలుగు నెలలు ముప్పై నాలుగు మంత్స్ మనకు ఈఎంఐ రూపంలో మూడు వేల నాలుగు వందలు మంత్లీ మనకి ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ మనకు పదహైదు వేల అమౌంట్ ఇచ్చారు, నెల నెల మనకి ఇస్తారు. ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు నా డౌన్లైన్లో ఉండే వాళ్ళు బైక్ ఖర్చు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తాం మనము. కాబట్టి ఈ విధంగా ఇక్కడ చూడండి, మనకు ఈరోజు అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఎన్ని కాయిన్స్ వచ్చాయి, మనకు ఇక్కడ యాడ్ అయినది మై కమిషన్లో కూడా కనపడుతుంది. ఎన్ని ఈరోజు యాడ్ అయినాయి ఇక్కడ చూడండి, నూట ఎనభై మూడు ఇవ్వడం జరిగింది మనకు. మిగతావన్నీ మనం వర్క్ ద్వారా వచ్చినటివి. ఈ విధంగా అయితే మనకు టోటల్ కాయిన్స్ చూడండి, ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదమూడు కాయిన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. మనం జాయిన్ అయ్యి వన్ మంత్. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా టీం వర్క్ చేసుకొని సంపాదించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే ఇస్తున్నాము. మనకైతే కనుక ఎవరు మనం అంటే కొంచెం బిజీగా ఉండి తర్వాత మనం మిస్డ్ కాల్ చూసి తర్వాత అందరికీ సపోర్ట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మనము సపోర్ట్ ఇవ్వడం వల్లనే మీ సపోర్ట్ మాకు దొరికింది. మాకు మీ సపోర్ట్ దొరకడం వల్ల మేము ఈరోజు బైక్ విన్నాము. సో అత్యంత త్వరలో మనము మొబైల్ కారుకు ఎలిజిబిలిటీ కావాలని నేను అనుకుంటున్నాను. అది చూద్దాం, వెయిట్ చేద్దాము. సమయము టైమే మనకు నిర్ణయిస్తుంది కాబట్టి. Okay, thank you friends, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.